అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో కనుక గత ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మళ్ళీ వైసీపీ అధికారంలోకి వచ్చుంటే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నాన్ని రాజధానిగా చేసేవారు. విశాఖపట్నంలోని రిషికొండ ప్యాలెస్లో ఆయన విత్ ఫ్యామిలీ స్టే చేసేవారు. ఆయన నిర్మించుకున్న కలల సౌధం అది. జగన్మోహన్ రెడ్డి గారికి బహుశా ప్యాలెస్ అనిపించి, అంటే నేను ఇలా అంటున్నానని కాదు, ఎందుకంటే ఆ పార్టీ వాళ్ళు కూడా అందరికీ తెలిసిన బహిరంగ రహస్యం. ఆయనకు బెంగళూరులో ఒక ప్యాలెస్ ఉంది, యలహంక ప్యాలెస్, అండ్ హైదరాబాద్లో ఒక ప్యాలెస్ ఉంది, లోటస్ పాండ్ ప్యాలెస్ అంటారు కదా, అండ్ విజయవాడలో ఒక ప్యాలెస్ ఉంది, తాడేపల్లిలో. సో ఇవన్నీ కూడా రాజభవనాల్లో ఉంటాయి, అద్భుతంగా ఉంటాయి. అలాగే విశాఖపట్నంలో కూడా ఆయన పరిపాలన రాజధానిగా చేస్తామన్నారు కాబట్టి విశాఖపట్నం నుంచే పరిపాలన చేస్తానని ఆయన చెప్పారు. ఈవెన్ ఎన్నికల్లో కూడా అదే చెప్పారు. ఆయన ప్రమాణ స్వీకారం కూడా విశాఖపట్నం నుంచే చేయాలనుకున్నారు. కాబట్టి ఆయన మళ్ళీ గెలిచుంటే, వైసీపీ మళ్ళీ అధికారంలోకి వచ్చుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీ విశాఖపట్నం నుంచే కార్యకలాపాలు నడిపేవారు. అందుకోసం నాలుగు వందల యాభై మూడు కోట్ల వ్యయంతో రిషికొండ ప్యాలెస్ని కట్టారు. అయితే ఆ ప్యాలెస్ ఏం చేయాలి అనేది ఇప్పుడు ప్రభుత్వానికి క్లారిటీ లేదు. ఒకటి మాత్రం నిజం, అది ప్యూర్లీ టూరిజం ప్రాజెక్టు, పర్యాటక శాఖకు సంబంధించింది. ఎందుకంటే అంతకుముందు అక్కడ హరిత రిసార్ట్స్ అని ఉండేవి. హరిత రిసార్ట్స్ అంటే అది గవర్నమెంట్, ఆ ల్యాండ్ రుషికొండ ప్యాలెస్ అనేది గవర్నమెంట్ది. సో అది ఒక కొండ, పర్యావరణ శాఖకు సంబంధించిన ఆస్తి అనుకోవచ్చు ఒక రకంగా. సో దాన్ని పర్యాటక శాఖకు ఇచ్చి డెవలప్ చేయండి అని చెప్తే వాళ్ళు గతంలో ఎప్పుడు రెండు వేల పద్నాలుగుకు ముందే హరిత రిసార్ట్స్ కట్టారు. సో వాటిని హరిత రిసార్ట్స్ అక్కడున్న రిసార్ట్స్ని కొట్టేసి కొత్తగా ఒక ప్యాలెస్ నిర్మించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ప్యాలెస్ నిర్మించడానికి అదనంగా ఇంకొక ముప్పై ఎకరాలు ఆ రిషికొండ ప్యాలెస్లోనే ఆ కొండ మీద ఇంకో ముప్పై ఎకరాలు దీనికోసం వాడుకొని ఎటువంటి పర్యావరణ అనుమతులు తీసుకోకుండా నాలుగు వందల యాభై మూడు కోట్లు పెట్టి కట్టేశారు. మరి ఇప్పుడు దాన్ని ఎలా వాడుకోవాలనే క్లారిటీ లేదు. ఈవెన్ నేషనల్ మీడియాలో కూడా ఈ విషయం అందరికీ తెలుసు. ఇదిగోండి, ది ప్రింట్లో వచ్చింది, Jagan's four fifty crore palace touted as resort then C M's residence, Rushikonda project in eye of storm. Grand project allegedly built in violation of C R Z clearances in other environmental norms while excavating almost half of scenic Rushikonda location at a beach front అని ఇదిగో లాస్ట్ ఇయర్ జూన్లో, అంటే గవర్నమెంట్ రాకపోయేసరికి, వైసీపీ రాకపోయేసరికి వచ్చిన ఆర్టికల్ ఇది. ఇక్కడ రాశారు చూడండి, the fate of magnificent tourism resort in Vizag purported to be the office cum residence of Jaganmohan Reddy if he retained power.
Hangs in balance with the Andhra Pradesh government intending a probe into project might in alleged violations of environmental norms అని. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వచ్చుంటే ఈ ప్యాలెస్ ఆయన రెసిడెన్స్ అయ్యేది, ఆయన పరిపాలనా భవనం అయ్యేది అనేది నేషనల్ మీడియా దేశంలో అందరికీ తెలుసు, అదే రాశారు. సో దీన్ని ఏం చేయాలి అనే పర్పస్ ప్రభుత్వానికి ఒక ఆలోచన లేదు. ఎందుకు లేదంటున్నానంటే నిన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు రుషికొండ ప్యాలెస్ చూశారు. చూసి త్వరలో నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. నవంబర్లోగా నిర్ణయం తీసుకుంటాము, ఈ ప్యాలెస్ని ఏం చేయాలి అనేది చెప్పారు. ప్యాలెస్ శిథిలమైపోతుంది, ఇదిగోండి సీలింగ్ పెచ్చులు ఊడుతున్నాయి, కింద వాటర్ కారుతుందంట, కొన్ని లైట్లు పోయాయి, కొన్ని టైల్స్ పోయాయి, దెబ్బతినేసింది కొంత. సో ఇదే క్రమంలో మీకు ఇంకో విషయాన్ని గుర్తు చేస్తా. ఇదిగోండి చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత లాస్ట్ ఇయర్ నవంబర్లో కూడా రుషికొండ ప్యాలెస్ చూశారు. చూసి అప్పుడు ఆయన అదే మాట చెప్పారు, త్వరలో రుషికొండ ప్యాలెస్ విషయంలో త్వరలో నిర్ణయం తీసుకుంటాము అని. అంటే ఈ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకవైపు సీఎం గారు దాన్ని పరిశీలించారు, ఇంకోవైపు డిప్యూటీ సీఎం గారు కూడా పరిశీలించి ఇప్పటి వరకు ఏం చేయాలనే క్లారిటీకి రాలేకపోయారు. దానికి కొన్ని ఆలోచనలు చెప్పండి అని చెప్పి నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా అడిగారంట. ఏం చేద్దాం, దీన్ని ఎలా ఉపయోగించుకుందాం, మీ ఆలోచనలు చెప్పండి అని చెప్పి ఆయన జనసేన ఎమ్మెల్యేలు మినిస్టర్స్ కొంతమందిని అడిగారంట. అడిగితే వాళ్ళు రకరకాల ఆలోచనలు చెప్పారంట. ఒకటి మాత్రం నిజం, నాలుగు వందల యాభై కోట్లకు పైగా ప్రజాధనాన్ని వెచ్చించి దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించుకున్న మాట వాస్తవం. ఇది ఆయన మళ్ళీ గెలుచుంటే ఆయన సామ్రాజ్యంగా ఉండేది, ఆయన ప్యాలెస్గా ఉండేది, ఆయన కళల ప్యాలెస్గా ఉండేది, ఆయన ఫ్యామిలీ అక్కడే స్టే చేసేవాళ్ళు, అంతా బాగుండేది. ఆయన మళ్ళీ గెలవలేదు కాబట్టి దీన్ని ఏం చేయాలో ఈ ప్రభుత్వానికి క్లారిటీ లేదు. సో నిన్న మంత్రులతో ఒక బృందం వేశారు. కందుల దుర్గేష్ గారు అండ్ పయ్యావుల కేశవ్ గారు అండ్ బాలవీరాంజనేయ స్వామి గారు, ఇలా ముగ్గురు మంత్రులతో ఒక బృందాన్ని వేశారు. వాళ్ళ రుషికొండ ప్యాలెస్ని పరిశీలించి రకరకాల అభిప్రాయాలు తీసుకొని దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, పర్యాటకంగాన ఎలా ఉపయోగించుకోవచ్చు అనేది సలహా ఇవ్వాలని చెప్పారనమాట. సో దీనిలో నిజానికి రక డబ్బులు నాలుగు వందల యాభై మూడు కోట్లు పెట్టి కట్టారు. అందులో చాలా మంచి వ్యూ అది, అక్కడ నిల్చుంటే అద్భుతంగా సముద్రం కనిపిస్తుంది. అంటే మన దేశంలో పర్యావరణ ప్రకృతి అందాలతో నిండిన నగరాల్లో విశాఖపట్నం టాప్లో ఉంటుంది. అటువంటి విశాఖపట్నంలో బీచ్ ఒడ్డున కొండ మీద ఎత్తైన ప్రాంతంలో ఈ భవనం అంటే ఖచ్చితంగా ఆ భవనానికి ఖచ్చితంగా ఈ భవనానికి మంచి వాల్యూ ఉంటుంది. వాళ్ళు కట్టడానికే నాలుగు వందల యాభై కోట్లు కట్ పెట్టారు కదా. దీనిలో పబ్లిక్ ఆక్షన్కి వెళ్ళిపోతే ఏ అంబానీ లాంటి వాళ్ళు, అదానీ లాంటి వాళ్ళు, దమానీ లాంటి వాళ్ళు, బిర్లా లాంటి వాళ్ళు ఎవరో ఒకరు అట్లీస్ట్ ఒక వెయ్యి పదిహేను వందల కోట్లు పెట్టి కొనుక్కోరా. సో వాళ్ళకి ఇచ్చేయడమే, లేదా వాళ్ళకి కొన్నాళ్ళు లీజుకి ఇచ్చేయచ్చు. లేదు లేదు ఇది గవర్నమెంట్ ప్లేస్లో ఉంది, కొండ మీద ఉంది, ఇది ఎలా అమ్మేస్తారు అనుకుంటే కొన్నాళ్ళు లీజుకి ఇచ్చేయండి. అంబానీ గారు ఈ తరం ఉన్నంత వరకు వాడుకుంటారు, ఏదైనా అవసరానికి వాడుకుంటారు. లేదా అదానీ గారు ఎవరో వాళ్ళకు చెప్పుకుంటారు, మాకు ప్యాలెస్లు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారికే కాదు మాకు కూడా ప్యాలెస్లు ఉన్నాయని వాళ్ళు చెప్పుకుంటారు. లేదు సాధారణ ప్రజలకి పర్యాటక ఇచ్చేయండి.
లేదా పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి ఇవ్వండి. ఇప్పుడు మన రాష్ట్రంలో అపర కోటీశ్వరులు దాదాపుగా లక్ష మంది ఉండొచ్చు, లక్ష కుటుంబాలు ఉండొచ్చు. సో రుషికొండ ప్యాలెస్ ఒక కన్వెన్షన్ హాల్గా మార్చేసిన, అక్కడ పెళ్లి చేయాలంటే కనీసం ఒక కోటి రూపాయలు పెట్టాలన్నా, ఈవెన్ సంవత్సరం మొత్తం మీద యావరేజ్గా శ్రావణంలోను అండ్ మార్గశిర ఆ మాసంలోను కొన్ని ఒక నాలుగు నెలలు పెళ్ళిళ్ళ సీజన్ ఉంటుంది కదా, ఆ పెళ్ళిళ్ళ సీజన్లో అట్లీస్ట్ ఒక ఇరవై పెళ్ళిళ్ళు ఇక్కడ జరిగినా ఇరవై కోట్లు ఆదాయం వచ్చినట్టే కదా. అంటే అట్లా కన్వెన్షన్ హాల్గా ఇచ్చేయచ్చు. ఎందుకంటే రుషికొండ ప్యాలెస్లో మా పిల్లలకు పెళ్లి చేసామని వాళ్ళు కూడా గొప్పగా చెప్పుకుంటారు, విశాఖ బీచ్ ఒడ్డున ప్యాలెస్లో పెళ్లి చేసామని. సో కన్వెన్షన్ హాల్గా ఇచ్చేయచ్చు, అద్భుతంగా ఉంటుంది, ఒక రాజభవనంగా ఉంటుంది. లేదు పర్యాటక ప్రాజెక్ట్, ఆ పెళ్ళిళ్ళ సీజన్ అయిపోయిన తర్వాత పర్యాటక ప్రాజెక్ట్గా ఉంచేయచ్చు. ఎవరైనా విశాఖపట్నం పర్యాటనకు వెళ్తున్నప్పుడు ఎంట్రీ టికెట్ ఒక వంద రెండు వందలు పెట్టి లోపలికి పంపించవచ్చు, అది కూడా కొంత బాగుంటుంది. ఇట్లా రకరకాల ఆలోచనలు. నా ప్రిఫరెన్స్ ఏంటంటే దేశం మొత్తం మీద Rushikonda palace ఆల్రెడీ నేషనల్ మీడియాకి ఎక్కింది కాబట్టి చూడడానికి కూడా బాగుంటుంది కాబట్టి కన్వెన్షన్ హాల్గా మార్చేస్తే దేశవ్యాప్తంగా ఉన్న ధనికులు, కోట్లాది రూపాయలు ఆస్తులు ఉన్నవాళ్ళు, సంపన్నులు అందరూ కూడా ఇక్కడ పెళ్ళిళ్ళు చేయడానికి ఇష్టపడతారు. అది బాగుంటుంది, ఆదాయం కూడా వస్తుంది. సాధారణంగా మనం నార్మల్ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీయే ఒక కన్వెన్షన్ హాల్, ఫంక్షన్ హాల్ తీసుకోవాలంటే మినిమం ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు ఉంటుంది కదా. కాస్త అబోవ్ మిడిల్ క్లాస్ అయితే కనీసం ఒక పది లక్షలు పదిహేను లక్షలు ఖర్చు పెడుతున్నారు కదా. అటువంటిది సంపన్న వర్గాలు కోటి రూపాయలు ఖర్చు పెట్టలేరా? సో అటువంటి సంవత్సరం మొత్తం మీద ఒక ఇరవై మంది బుక్ చేయరా, ఇరవై కోట్లు రావా ఆదాయం? బాగానే ఉంటుంది. సంవత్సరానికి ఇరవై కోట్ల ఆదాయం అంటే ప్రభుత్వానికి మంచి ఆదాయం, ఆలోచించవచ్చు. పెళ్ళిళ్ళ సీజన్ కాకుండా మిగిలిన టైంలో పర్యాటక ప్రాజెక్టుగా ఉంటే అక్కడికి పర్యటనకు వెళ్తున్న వాళ్ళు ఎవరైనా దాన్ని చూడడానికి ఎంట్రీ టికెట్ పెట్టవచ్చు. అప్పుడు మంత్లీ మెయింటెనెన్స్ బాగుంటుంది. నెలకు దీనికి మెయింటెనెన్స్కే రెండు లక్షల వరకు అవుతుందంట, కరెంటు బిల్లులు, మెయింటెనెన్స్. సో దానికి సరిపోద్ది, ప్రభుత్వానికి కూడా భారంగా ఉండదు. సో ప్రభుత్వం ఈ ప్లాన్ ఒకసారి ఆలోచించవచ్చు. కంటెంట్ చివరి వరకు చూశారు కదా, ఇక్కడ ఒక చిన్న సబ్మిషన్ అండి, ఒక చిన్న వన్ మినిట్ స్పెండ్ చేయండి ఒక ప్రమోషను. అంటే ఈ ప్రమోషన్ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు ఏమనుకోకుండా, లేదు చూస్తాం అనుకునే వాళ్ళు ఒకసారి వీలైతే మీరు లడ్డూపల్లెం డాట్ కామ్ అనే వెబ్సైట్ ఓపెన్ చేయండి, లడ్డూపల్లెం డాట్ కామ్. దీనిలో ఒకసారి ఏమేమి ఉన్నాయి, వీళ్ళు ఏమేమి అమ్ముతున్నారు అనేది చూడండి. మీకు అన్నీ కూడా డిఫరెంట్ ఐటమ్స్, మీకు బయట ఎక్కడ దొరకదు. ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు, ఫ్లాక్స్తో చేసింది, అండ్ గోందుతో చేసిన లడ్డు పిల్లలకి చాలా మంచిది అది గోందు. అండ్ ఫ్లాక్స్ సీడ్స్ పిల్లలకి పెద్దలకి అందరికీ. అండ్ జొన్న, కొర్ర, రాగి, మల్టీగ్రెయిన్, మినప, మఖానా, మఖానా అంటే లోటస్ సీడ్స్తో చేసేది, అలాగే ఓట్స్. సో ఇట్లా ఇవన్నీ కూడా మీకు బయట ఎక్కడ దొరకనివి, వీళ్ళు మాత్రమే తయారు చేస్తున్నారు. Pumpkin seeds. So ఒక ఇరవై రకాల డిఫరెంట్ లడ్డూలు ఉన్నాయి. వాటితో పాటు హాట్ స్నాక్స్ కూడా ఉంటాయండి. రాగి మురుగులు, రాగి పూస, రాగి జంతికలు, అలాగే కొర్రపూస, కొర్ర జంతికలు, కొర్ర రిబ్బన్ పకోడా, సో ఇట్లా హాట్ స్నాక్స్ కూడా ఒక పదిహేను ఇరవై రకాలు ఉంటాయి. సో ఇవన్నీ కూడా మీరు ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్కి తీసుకోవచ్చు. ఒకసారి లడ్డూపల్లెం డాట్ కామ్ వెబ్సైట్లో లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాల్ చేసి మీకు ఏం కావాలని బుక్ చేసుకోండి. వాట్సాప్లో ఆర్డర్ పెట్టండి. వాట్సాప్లో ఆర్డర్ పెట్టడం ఈజీ. మీరు మెసేజ్ పెట్టండి, వాళ్ళు మెనూ పెడతారు, ఆర్డర్ ఫిక్స్ చేయండి, మీకు రెండు రోజుల్లో పంపిస్తారు. వాటితో పాటు ప్రోటీన్ పౌడర్స్ కూడా ఉంటాయి. పిల్లలకి రోగనిరోధక శక్తి పెంచడానికి, ఎముకల దృఢత్వానికి, జ్ఞాపక శక్తికి ప్రోటీన్ పౌడర్ ఒకటి ఉంది. అలాగే పెద్దోళ్ళకి వీట్ స్ప్రౌట్స్ పౌడర్ అని అది బాగుంది. అలాగే డ్రై డేట్స్ పౌడర్ బాగుంది. సో వీలైతే వాటిని బుక్ చేయండి. అంటే పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. సో ఇదిగోండి triple nine seven eight three triple nine four. అలాగే చాలా ఏరియాస్లో ఫ్రాంచైజీలు కూడా ఇస్తున్నారు, వీళ్ళు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ ఏరియాలో ఎక్కడైనా విశాఖపట్నం, హైదరాబాదు, బెంగళూరు అండ్ గుంటూరు, విజయవాడ ఎక్కడైనా సరే ఫ్రాంచైజీలు పెట్టాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా triple nine seven eight three triple nine four నెంబర్కి కాల్ చేసి అడగొచ్చు. Thank you.